Karimnagar జిల్లాలో మద్యం షాపులకి ఈ ఏడాది దరఖాస్తులు తగ్గుముఖం పట్టాయి. శనివారం చివరి రోజు కావడంతో దరఖాస్తులు పెద్ద సంఖ్యలో వచ్చాయి. ఈ ఏడు మహిళలు ఉత్సాహంగా దరఖాస్తు చేసుకున్నారు. మొత్తంగా గతంతో పోల్చితే ఈ ఏడు మద్యం టెండర్లపై వ్యాపారులు పెద్దగా ఆసక్తి చూపనట్లు తెలుస్తోంది. జిల్లాలోని తొంభై నాలుగు మద్యం దుకాణాలకి గాను కేవలం పదహారు వందల దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. రెండు వేల ఇరవై మూడులో గడువు కంటే ఒకరోజు ముందు వరకు రెండు వేల పద్నాలుగు దరఖాస్తులు రాగా చివరి రోజు రెండు వేల ఇరవై ఆరు దరఖాస్తులు వచ్చాయి. మొత్తం నాలుగు వేల నలభై దరఖాస్తుల ద్వారా ఎనభై కోట్ల ఆదాయం సమకూరింది. ఈ ఏడు మద్యం టెండర్ల ప్రక్రియ ప్రారంభం నుంచి పెద్దగా దరఖాస్తులు ఎప్పుడూ రాలేదు. చివరి రెండు మూడు రోజుల్లో పెరుగుతూ వస్తుంది. ఈసారి కూడా గతంలో లాగా గడువు సమీపిస్తున్న కొద్దీ దరఖాస్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది.
చిన్న ఆంజనేయులు గారు, కట్కూరి మల్లారెడ్డి గారు, కట్కూరి మల్లారెడ్డి గారు, రూమ్ ఎవరు ఉంచకండి, లైన్ మెయింటైన్ చేయండి.
మద్యం వ్యాపారాన్ని ఏళ్ల తరబడి ఏలుతున్న వ్యాపారస్తులు ఆఖరి రోజు పెద్ద సంఖ్యలో దరఖాస్తులు చేసుకున్నారు. ఇన్ని రోజులు పలువురు గ్రూపులుగా ఏర్పడి ఎక్కడెక్కడా ఏ ఏ షాపులకి టెండర్లు వేయాలని నిర్ణయించుకొని పార్ట్నర్లని ఎంచుకొని ఆఖరి రోజు కోసం ఎదురు చూస్తున్నట్లు సమాచారం. గతంలో కూడా పలువురు పాత వ్యాపారులు పెద్ద ఎత్తున దరఖాస్తులు చివరి రోజు చేసుకున్నారు. ఈసారి టెండర్ ఫీజు మూడు లక్షలు చేయగా కొత్తగా రంగంలోకి దిగుతున్న వారు డబ్బు విషయంలో ఆలోచించి పార్ట్నర్లుగా వేస్తున్నారు. పలువురు సింగిల్లా కాకుండా ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది కొంత మొత్తాన్ని పెట్టుకుని వివిధ షాపులకి అధిక సంఖ్యలో టెండర్లు వేసి చేజిక్కించుకోవాలని చూస్తున్నట్లు సమాచారం.